ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త SBI అకౌంట్ ఉన్న వారందరికీ గుడ్ న్యూస్ అండి. లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో ముఖ్యంగా ఆ వివరాలు ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. సో ఎస్బీఐలో చాలా రకాలైనటువంటి పథకాలు అయితే అందుబాటులోకి తీసుకురావడం జరిగింది కొత్తగా ఈ పథకానికి సంబంధించి. సో ముఖ్యంగా ఆ ఎస్బీఐ సంబంధించి సామాన్యుల కోసం అయితే ఒక కొత్త పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇందులో వచ్చేసి వంద రూపాయల నుంచి ఐదు వందలు వెయ్యి రూపాయల కంటే. సో ఇక ముఖ్యంగా ప్రతిరోజు కూడా నిత్యం చాలామంది రోజువారీ కూలీలు, భవనాలు, అదేవిధంగా నిర్మాణ కూలీలు రోజులు ఎంతో కష్టపడి అయితే పనిచేస్తూ ఉంటారు, కుటుంబాన్ని పోషించుకుంటున్నారు. సో అలాంటి వారికి పెట్టుబడి పెట్టడం దీనికి సంబంధించి దాదాపు అసాధ్యమైన పని, చాలా కష్టమైన కూడినటువంటి పని. సో ఇందుకు సంబంధించి రోజువారీ వచ్చేటువంటి డబ్బులు ఏదైతే ఉన్నాయో వాటిని కొంత కొంత పెట్టుబడి రూపంలో పోగు చేసుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఇంట్లో డబ్బాలు అంటే ఇంట్లో డబ్బులు అనేది దాచడం వల్ల ఆందోళన ఉంటుంది. ఎందుకంటే ఇలాంటి వారందరికీ కోసమే స్టేట్ బ్యాంకు ఆఫ్ ఇండియా ప్రభుత్వ రంగ బ్యాంక్ అనేది అద్భుతమైన పథకాన్ని తీసుకురావడం జరిగిందనమాట. సో నెల నెల చిన్న చిన్న మొత్తాల్లో పొదుపు చేయడానికి అవకాశాలు అయితే చిన్న మొత్తంలో. సో ఇందుకు సంబంధించి ఈ పథకం ఈ పథకం సంబంధించి చూసుకున్నట్లయితే మనకు ఎస్బీఐ ఏదైతే ఉందో ఎస్బీఐలో రికరింగ్ డిపాజిట్ అన్నమాట. సో మరి ఈ స్కీమ్ గురించి ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఎంత ఎన్ని రోజులు కట్టాల్సి అయితే ఉంటుంది, ఎంత మొత్తంలో మనకు వడ్డీ అయితే ఇస్తుంది దీనికి సంబంధించి. సో ఒక టైం పీరియడ్ అయితే ఉంటుంది కాబట్టి సో ఇందులో కనీస టెన్యూర్ అనేది పన్నెండు నెలలు అంటే ఒక సంవత్సరం పాటు అయితే ఉంటుందన్నమాట. గరిష్టంగా నూట ఇరవై రోజులు లేదంటే నూట లేదంటే ఐదు సంవత్సరాల వరకు అయితే ఉంటుందన్నమాట. సో పొదుపు అనేది చేసుకోవచ్చు ఎంత మొత్తంలో అయినా. మనకు ఇందుకు సంబంధించి పథకంలో భాగంగా నెలవారీ కనీస డిపాజిట్ అనేది వంద రూపాయలను స్టార్ట్ చేసి ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇలా పెంచుకుంటూ పోవచ్చు అనమాట. ఎంతైనా డిపాజిట్ చేసుకునే అవకాశం అయితే ఉంది. సో ఇచ్చిన గడువులోపు డిపాజిట్ చేయకపోతే కొంత పెనాల్టీ పడుతుంది అనమాట. ఆ టైంకి అయితే కొంత కొంత అమౌంట్ అయితే మనం డిపాజిట్ చేయాల్సి అయితే ఉంటుంది. సో ఎందుకంటే ఆరు నెలల పాటు ఎలాంటి డిపాజిట్ చేయకపోయినా అకౌంట్ క్లోజ్ చేస్తారు కాబట్టి ఖాతాదారుడు ఈ పథకానికి సంబంధించి బ్యాలెన్స్ అనేది ఎప్పటికప్పుడు చెల్లిస్తూ ఉండాలన్నమాట. కొంత కొంత చిన్న అమౌంటే కాబట్టి. సో నెలకు మనకు వెయ్యి రూపాయలు, అదేవిధంగా ఐదు వందలు, వెయ్యి వంద రూపాయల నుంచి కూడా కట్టవచ్చు అనమాట. సో ఇందులో వచ్చేసి మనకు ఐదేళ్ళు కనుక మెచ్యూరిటీ వరకు ఉంచుకున్నట్లయితే మనకు అప్పుడు సదరు వ్యక్తికి వడ్డీ రేట్ ఎంత వస్తుందంటే సిక్స్ పాయింట్ ఫైవ్ జీరో వరకు అయితే ఉంటుంది. దీంతో సో ఐదు సంవత్సరాల తర్వాత ఎంత మనకు ఆన్లైన్లో డబ్బులు క్యాలిక్యులేట్ చేసి తర్వాత మనకు ఎంత ఉందనేది తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంది కాబట్టి ఇందులో వచ్చేసి మనకు ముఖ్యంగా జమ చేసేటప్పుడు వంద రూపాయలు జమ చేసుకుంటూ వెళ్తే ఐదు సంవత్సరాల వరకు అంటే మనకు డిపాజిట్ అమౌంట్ అనేది ఆరు వేలు అవుతుందన్నమాట. దానిపైన వడ్డీ మనకు ఎంత తక్కువ అమౌంట్ అనేది కట్టుకుంటూ పోతే అంత అమౌంట్ వడ్డీ వస్తుంది. ఒకవేళ ఎక్కువ కట్టుకుంటూ పోతే ఎక్కువ వస్తుంది అనమాట. వడ్డీ అనేది వెయ్యి నూట ఆరు రూపాయలు కలిపి మొత్తం ఏడు వేల ఆరు రూపాయలకైతే వస్తుందన్నమాట. సో ఇదే ఐదు వందల రూపాయలు కనుక కట్టుకుంటూ వెళ్తున్నట్లయితే సో ఐదు సంవత్సరాలకు గాను మనకు ముప్పై వేల రూపాయలు డిపాజిట్ అవుతుంది. ఇందులో వచ్చేసి వడ్డీ అదనంగా దీనిపైన బట్టి ఐదు వేల రూపాయలు అయితే వస్తుందన్నమాట చిల్లర. సో ఇక మొత్తం ముప్పై ఐదు వేల ఐదు వందల ఇరవై ఎనిమిది వరకు అయితే చేతికి అయితే అందుతుంది అనమాట. ఒకవేళ నెలకు వెయ్యి రూపాయలు కనుక కట్టుకుంటూ వెళ్ళినట్లయితే సో మొత్తం మన అరవై వేల వరకు అయితే దీనిపైన డిపాజిట్ చేస్తామన్నమాట. ఈ పథకానికి మనకు పదకొండు వేల వరకు అయితే మనకు వడ్డీ అయితే వస్తుందన్నమాట చేతికి. సో ఇది మంచి పథకం అని చెప్పొచ్చు. ఇక ఈ పథకానికి సంబంధించి విధి విధానాలు, దీనికి సంబంధించి ఆర్డీ అనేది మన SBI అకౌంట్ ఉన్న వారందరూ కూడా ఈ పథకానికి సంబంధించి వాడుకోవచ్చు అనమాట. సో ఇది ప్రస్తుతం SBI సంబంధించినటువంటి ఖాతాదారులకు సంబంధించి గుడ్ న్యూస్.